ఆకాష్ అందంగా ఉంటాడు, బుద్ధిమంతుడు, పైగా అమెరికాలో ఆరంకెల జీతం. ఏరికోరి మనమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వచ్చాడు. ఎంతైనా మనమ్మాయి అదృష్టవంతురాలు అని మాట్లాడుకుంటున్న తన తల్లిదండ్రుల మాటలు విని మురిసిపోయిన సంధ్య తన కోసం వచ్చిన ఆకాష్ను పెళ్లి చేసుకుని ఆనందంగా అమెరికాకి వెళ్ళిపోయింది. ఆరు నెలల వరకు అందంగా సాగిన ఆ కాపురంలో అనుకోకుండా సంధ్య కంటపడింది ఒక డైరీ. అందులో ఉన్న అక్షరాలు ఆమె జీవితాన్ని ఒక్కసారిగా అయోమయంలోకి లాగేశాయి. అదే సమయంలో ఆ ఇంట్లోకి ఎంటర్ అయింది లీనా. అసలే ఆ డైరీలో ఉన్న విషయాలతో అంతుచిక్కని సమస్యలో పడిన సంధ్య జీవితం లీనా రాకతో పెనం మీద నుండి పొయ్యిలో పడ్డట్లే అయ్యింది. అది చాలదన్నట్లు ఒకరోజు సడన్గా ఆ ఇంటి తలుపు కొట్టిన పోలీసులు సంధ్య భర్త ఆకాష్ను పట్టుకుని your under arrest అంటూ పట్టుకుపోయారు. అసలేం జరిగింది? సంధ్యకు దొరికిన ఆ డైరీలో ఏముంది? ఆ ఇంటికి వచ్చిన లీనా ఎవరు? పోలీసులు ఆకాష్ను ఎందుకు అరెస్ట్ చేశారు? ఆసక్తికరమైన ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే వెంటనే మా Lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఎండమావి స్టోరీని వినండి.